Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 83. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మీ అక్కల మా అన్నయ్య అన్నీ ముక్కలు ముక్కలుగా చెప్పలేదు, క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పాడు. ఎంతైనా మా అన్నయ్యే గ్రేట్ అంటూ విహాన్ భుజం తట్టి నవ్వుతుంది అతని చెల్లెలు. అబ్బో మీ అన్నయ్యే గొప్పలే అన్నట్టుగా ఆమెను చూస్తూ నోట్లో నోట్లో గొనుక్కుంటుంది బుజ్జి, పైకి అనే ధైర్యం చేయలేక. హే, ఇంకా మీ వాదనలు చాలుగాని వాళ్ళకి దారి ఇస్తే లోపలికి అడుగు పెడతారు అని చిరుకోపం ప్రదర్శిస్తారు జానకి గారు. అబ్బా నువ్వుండు పెద్దమ్మా, అన్నయ్య ఈ ఆడపడుచుకు ఏమీ ఇవ్వకుండానే లోపలికి ఎలా వెళ్ళనిస్తాను? ఈ చెల్లికి ఏదో ఒకటి ఇస్తేనే వీళ్ళకి ఇంట్లోకి ఎంట్రీ, లేదంటే లేదు. ఏ ఈ అన్నయ్య వదినలకి ఇందాక హారతి ఇప్పించావుగా నా చేత, దానికి ఖర్చు అవుతుందమ్మా, అది ఇచ్చే వరకు వీళ్ళని లోపలికి వెళ్ళనివ్వనుగా అంటూ అడ్డు నిలుస్తుంది చెల్లెలు. ఇష్ అబ్బా విహాన్, ఈ చెల్లెలికి ఇచ్చేదేదో త్వరగా ఇచ్చేయరా, లేదంటే తను మిమ్మల్ని ఇంట్లోకి రానిచ్చేలా లేదు అంటూ నవ్వుతూ చెప్తారు జానకి గారు. ఆ మాటలు వినగానే విహాన్ తన తండ్రి వైపు చూస్తాడు. ఆ చూపులో రఘురాం గారికి ఏం అర్థమైందో గాని వెంటనే తన జేబులో ఉన్న చెక్ బుక్ తీసి విహాన్ చేతిలో పెడతాడు. ఇంతలో అతని డ్రైవర్ పెన్ తీసుకొచ్చి పట్టుకోగా ఆ చెక్ బుక్ పెన్ తీసుకుని పెద్ద అమౌంట్ రాసి సైన్ చేసి అతని చెల్లెలి చేతిలో పెట్టి, నీకు నచ్చింది కొనుక్కోరా అని స్మైల్ చేస్తూ అంటాడు. విహాన్ ఇచ్చిన చెక్ తీసుకుని చూసిన ఆమె అందులో రాసిన అమౌంట్కి కళ్ళు పెద్దవి చేసి, అన్నయ్య ఎందుకు ఇంత అమౌంట్ రాసావు? నేనేదో సరదాకి అడిగాను, నాకు ఇదేమీ వద్దు అంటూ ఆ చెక్ని తిరిగి అతనికే ఇచ్చేయబోతుంటే చెయ్యి అడ్డం పెట్టి ఆపేసి, నువ్వు వరుణ్, వరుణ్ ఎవరో గుర్తున్నాడు కదా, లండన్లో విహాన్ ఫ్రెండ్ కమ్ బ్రదర్ అని చెప్పాను అతనే. వరుణ్కి మాత్రమే కాదురా, నాకు కూడా ఉన్న ఒక్కగానొక్క చెల్లెలివి. ఈ చెట్టి చెల్లెల కోసం ఈ అన్నయ్య ఎంతైనా ఇవ్వగలడు, ఉంచుకో, నీకు నచ్చింది చేసుకో అని నవ్వుతూ చెప్తాడు. అయినా అంత అమౌంట్ తీసుకోవడానికి వరుణ్ చెల్లెలు ఆలోచిస్తూ, ఎంత నా మీద నీకు ప్రేమ ఉంటే మాత్రం ఇంత అమౌంట్ అని నీళ్లు నములుతూ ఉండగా, అన్నయ్య ప్రేమతో ఇస్తుంటే వద్దంటావేంటి తల్లి, తీసుకో అని జానకి రఘురాం గారు ఆమె తల నెమురుతూ చెప్పడంతో మౌనంగా చెక్ తీసుకుని పక్కకు వెళ్తుంది.
అదంతా గమనిస్తూనే ఉన్న హారికకి విహాన్ మనస్తత్వం ఏంటో అర్థమయ్యి కానట్టుగా ఉంటుంది. తనని ఏమో చులకనగా మాట్లాడతాడు, ఏదో డబ్బుల కోసం ఈ పెళ్లి చేసుకున్నట్టు నానా మాటలు అన్నారు. ఇక్కడేమో ఎవరో చెల్లెల కోసం చాలా డబ్బులు ఇచ్చేస్తున్నారు. తనకి డబ్బులు ఇచ్చినందుకు నాకు బాధగా లేదు. ఆమెని అంత ప్రేమగా చూసి నన్ను ఎందుకు అంత అయిష్టంగా అసహ్యంగా చూశారు? ఈయనకి నా మీద ఎందుకు అంత చిన్న చూపు? ఆ అమ్మాయితో బాగానే నవ్వుతూ మాట్లాడుతున్నారు కదా, నాతో కూడా అలానే మాట్లాడి ఉంటే ఏం పోతుంది? మొహం అంతా కోపంగా పెట్టుకుని మాట్లాడారు అని బాధగా అనుకుంటుంది మనసులో. తను అలా అనుకుంటూ ఉండగానే జానకి గారు, హారిక ఇంక ఈ బియ్యం చెంబుని తన్ని లోపలికి అడుగు పెట్టమ్మా అని చెప్తారు. ఆమె మాటలకి తన ఆలోచనల నుండి బయటికి వచ్చిన హారిక అలాగే అన్నట్టుగా తల ఊపి తన కాలి దగ్గర చీరని కాస్త పైకి ఎత్తి పట్టుకుని కుడికాలుతో ఆ బియ్యం ఉన్న పాత్రని తన్నుతుంది. ఆ బియ్యం కాస్త దూరంగా వెళ్ళి ఇల్లంతా పరుచుకోవడంతో అది చూసి అందరూ సంతోషిస్తూ ఇక ఇద్దరూ కలిసి ఒకేసారి కుడికాలు లోపలికి పెట్టిరండి అని చెప్తారు జానకి గారు. హారికతో కలిసి అవన్నీ చేయడం విహాన్కి అసలు ఇష్టం లేదు. కానీ అక్కడ తన బంధువులు అందరూ ఉండడంతో వాళ్ళ ముందర షో చేయడం ఇష్టం లేక సైలెంట్గా తన మమ్మీ చెప్పే మాటల్ని ఫాలో అవుతున్నాడు. ఇద్దరూ ఒకేసారి కుడికాలు లోపలికి పెడుతుండగా వల్లి, అదే వరుణ్ చెల్లి, వచ్చి, అన్నయ్య ఇద్దరు మీ పాదాల్ని ఇందులో పెట్టండి. భార్యాభర్తలుగా మీ ఇద్దరు మన జానకి నిలయంలో పెట్టిన మొదటి అడుగు the best మెమొరీగా నిలిచిపోతుంది అంటూ సిమెంట్ క్లే ప్లేట్ని వాళ్ళ కాళ్ళ ముందర పెట్టగా ఆ ఏర్పాట్లు అన్నీ తన మమ్మీ డాడీవే అని అర్థమైన విహాన్ దీనితో కలిసి ఒక అడుగు వేయడానికే నచ్చని నాతో 7 అడుగులు వేయించారని నేను ఇప్పటికే ఏడుస్తుంటే ఇంట్లో పెట్టే అడుగుని కూడా మెమొరీగా క్రియేట్ చేయాలి అనుకోవడం ఏంటో నా మొహం అని లోలోపల తిట్టుకుని పైకి మాత్రం మొహాన్ని నార్మల్గా ఉంచి అలాగే అన్నట్టు తల ఆడిస్తాడు. బట్ హారిక మాత్రం భార్యాభర్తలుగా నా బావతో కలిసి నేను నా అత్తారింటిలో వేయబడుతున్న తొలి అడుగు ఇది. ఈ అడుగు నా జీవితాన్ని ఎలా మారుస్తుందో తెలియదు కానీ బావతో కలిసి వేసిన 7 అడుగుల మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ఈ ఇంట్లోకి బావ భార్యగా, ఈ ఇంటి కోడలుగా అడుగు పెడుతున్నాను. ఈ ఇంటి కోడలిగా పెట్టిన ఈ అడుగుని ఈ ఇంటి కోడలిగానే చచ్చే వరకు బయట పెట్టకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతా నీ మీదే భారం శివయ్య, నువ్వే చూసుకో అని మనసులోనే ఆ పరమశివుణ్ణి తలుచుకుని తన బావ కం భర్తతో కలిసి అత్తారింట్లో కుడికాలు పెడుతుంది.
ఇద్దరూ ఒకేసారి ఆ ప్లేట్ మీద పాదం మోపగానే ఆ ప్లేట్ని జాగ్రత్తగా తీసుకెళ్లి పక్కన పెడుతుంది పనమ్మాయి. విహాన్ హారిక ఇంట్లోకి అడుగుపెట్టి పెట్టగానే ఇద్దరి మీద గులాబీ వాన కురుస్తుంది. ఉన్నట్టుండి తన మీద కురుస్తున్న గులాబీ రెక్కల వర్షానికి హారిక మెస్మరైజ్ అవుతుంది. ఆ వర్షం ఆగిన తరువాత తన కళ్ళని అటు ఇటు తిప్పి చూసిన ఆమెకి అది ఒక భూతల స్వర్గంలో ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. అసలు హారికకి తన మేనత్త ఇల్లు ఎలా ఉంటుందో కూడా తెలియదు. మొన్న అమ్మా నాన్నల మాటల్లో ఇల్లు పెద్దది అని తెలిసింది. కానీ మరీ రాజభవనం అంత పెద్దది అని ఆమె ఏమాత్రం ఊహించలేదు. కానీ ఆమె అనుకున్న దానికి 10 రెట్లు ఎక్కువగా ఉన్న ఆ ఇంటిని, ఇంట్లోని వస్తువులని అన్నిటినీ అబ్బురంగా చూస్తూ, ఇది ఇల్లా ఇంద్రభవనమా? నా కోసం ఇంత అద్భుతమైన ఏర్పాట్లు చేశారా? ఇల్లంతా ఇంత అందంగా అలంకరించారు? పువ్వుల్లో ఇన్ని రకాల పువ్వులు ఉంటాయా అని అక్కడ అలంకరించి ఉన్న పువ్వుల వైపు ఆశ్చర్యంగా చూస్తుంటుంది హారిక. ఆమె ఇంటిని అలా కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూడడం చూసిన విహాన్ మట్టి పిసుక్కుంటూ చిన్న గుడిసెల్లో బతికే వాళ్ళని ఇలాంటి భవనంలోకి తీసుకొస్తే ఇలానే నోరు తెరుచుకుని చూస్తారనుకుంటా. చీప్ పీపుల్స్, ప్రతిదీ విడ్డూరమే ఈ పల్లెటూరి మూకకి. ఇలాంటి సంతని నా ఇంట్లో చూడాల్సి వస్తుంది నా కర్మ అని చిన్నగా అనుకుంటాడు. అతను ఆ మాటలు ఎంత చిన్నగా అనుకున్నా సరే హారిక అతని పక్కనే ఉండడంతో అతను అన్న మాటలు ఆమె చెవిన పడ్డాయి. ఆ మాటలు వినగానే, ఎందుకు బావా మమ్మల్ని అంత చీప్గా చూస్తున్నావు, ఇంటిని చూడడం కూడా తప్పేనా అని మనసులో పొంగుకొస్తున్న బాధని గొంతులోనే ఆపేసి తన ఎగ్జైట్మెంట్ని పక్కన పెట్టి తల కిందకి దించుకుంటుంది. అక్కడ ఉన్నవారెవరూ ఆమె బాధని గుర్తించలేదు. కొత్త పెళ్లి కూతురు కాబట్టి సహజమైన సిగ్గుగా భావిస్తారు అంతే. మొత్తానికి కొడుకు కోడలి గృహప్రవేశం పూర్తయింది. ఇంకా ఇద్దరితో కలిసి ఆ పూజ ఏదో జరిపించు జాను, కాసేపు అయినా వాళ్ళిద్దరూ రెస్ట్ తీసుకుంటారు. అసలే నిన్నటి నుండి ఇద్దరికీ సరైన రెస్ట్ లేదు కదా అని చెప్తారు రఘురాం గారు. హా అలాగే అండి అంటూ విహాన్ హారిక నాతో రండి అంటూ ఇద్దరిని పూజ గది వైపు తీసుకెళ్ళి ముందుగా ఆవిడే లోపలికి వెళ్ళి వాళ్ళిద్దరినీ దగ్గరికి రమ్మని పిలుస్తుంది. ఆవిడ పిలుపుతో దేవుని దగ్గరికి వెళ్ళి ఇద్దరూ పక్కపక్కనే నిలబడగా, అమ్మా హారిక, ఈ రోజు నుండి నీ ఇల్లు, నీ సంసారం, నీ కుటుంబం మొత్తం ఇదే కనుక నీ జీవితం ఈ ఇంట్లో నీ భర్తతో ఈ కుటుంబంతో కలిసి కలకాలం సంతోషంగా సాగిపోవాలి అని మనస్ఫూర్తిగా ఆ దేవుళ్ళను వేడుకుని భక్తిగా ఇద్దరూ కలిసి దీపం వెలిగించండి అని చెప్తారు.
అలాగే అన్నట్టుగా తల ఊపిన హారిక తనకి అలవాటైన పూజ పనులే కావడంతో చకచక దేవుని పటాలన్నిటినీ పువ్వులతో ఎంతో అందంగా అలంకరించి వెండి కుందెలో నూనె వత్తి వేసి ముందుగా కడ్డీలు వెలిగించి ఆ కడ్డీని పెట్టుకుని ఆ కడ్డీతో దీపం వెలిగించాలి అన్నట్టు విహాన్ వైపు తలెత్తి చూస్తుంది. అప్పటికే ఆ పనులన్నిటికీ అసహనంగా ఫీల్ అవుతున్న విహాన్కి ఆమె తన వైపు చూడడం చిరాకు తెప్పిస్తుంది. ఏంటి అన్నట్టు గుడ్లురిమి ఆమె వైపు ఒక చూపు చూస్తాడు. ఆ చూపుకి భయంతో తలదించేస్తుంది హారిక. విహాన్ హారికాని ఇంత సీరియస్గా చూస్తున్నాడు. ఇప్పుడు ఆమెతో కలిసి అతను దీపం వెలిగిస్తాడా? ఒకవేళ దీపం వెలిగించకపోతే జానకి గారి రియాక్షన్ ఏంటి? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.